బీఆర్‌ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరైనట్టు తెలుస్తోంది. దిల్లీ మద్యం పాలసీ ఈడీ కేసులో కవితకు బెయిల్ మంజూరైంది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్,
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మద్యం ఢిల్లీ సంబంధించినటువంటి మద్యం విధానం సంబంధించినటువంటి కేసులో ఈడీ సిబిఐలు కేసు దర్యా నమోదు చేసి విడివిడిగా దర్యాప్తు చేస్తున్నాయి. అయితే ఇటీవల సిబిఐ తుది ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. దాని తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా తన దర్యాప్తు ముగిసిందని, అందుకు అనుగుణంగానే తాము కూడా కంప్లైంట్ కాపీ దాఖలు చేసినట్టుగా కోర్టుకు చెప్పడం జరిగింది. సో ఈ రెండు అంశాలను పరిగణలోకి తీసుకున్నటువంటి సుప్రీంకోర్టు గతంలో దర్యాప్తు సందర్భంగా కవిత వ్యవహరించిన విధానము, ఎవిడెన్స్ ని ట్యాంపర్ చేయటము, దాంతో పాటుగా సాక్షులుగా ఉన్న వారిని బెదిరించారనేటువంటి విషయాలన్నింటినీ సుప్రీంకోర్టుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అదేవిధంగా సిబిఐ తరఫున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వివరించారు. అంతకు ముందు జరిగినటువంటి వాదనల్లో కవితని కవితతో పాటు ఉన్నటువంటి సహనిందితులుగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా కానీ, అదేవిధంగా అరవింద్ కేజ్రీవాల్ కానీ, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కానీ బెయిల్ ఈడీ కేసులో బెయిల్ పొందారని, మనీష్ సిసోడియా ఇటు ఈడీ అటు సిబిఐ రెండు కేసుల్లోనూ బెయిల్ పొందడం జరిగిందని విషయాల్ని ప్రత్యేకంగా కవిత తరపు న్యాయవాదులు ప్రస్తావించడం జరిగింది. వీటితో పాటుగా కవిత ఒక మహిళగా ఉన్నారని, ఈ మొత్తం కేసులో ఉన్నటువంటి ఏకైక మహిళ తనే అని దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని సెక్షన్ వన్ ఫార్టీ త్రీ సిఆర్పిసిలో పేర్కొన్నటువంటి సెక్షన్ వన్ ఫార్టీ త్రీ, అదేవిధంగా ఐపీసీలో పేర్కొన్నటువంటి సెక్షన్ ఫార్టీ ఫైవ్ వీటన్నిటిని మహిళగా ఉన్నటువంటి నిందితులకి కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రొవిజన్స్ ఉంటాయి, వాటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పి కోరటం జరిగింది. దాంతోపాటు మొత్తం విచారణ దర్యాప్తు అంతా పూర్తయ్యి ట్రయల్ కొనసాగుతున్నటువంటి ఈ సమయంలో జైల్లో ఉంచాల్సినటువంటి అవసరం దర్యాప్తు పూర్తయింది అని చెప్పి సిబిఐ ఈడీలు రెండు చెప్పిన తర్వాత ఇంకా జైల్లో ఉంచాల్సినటువంటి అవసరం లేదు, అందుకనే బెయిల్ మంజూరు చేయాలని చెప్పి కవిత తరపు న్యాయవాదులు కోరటం జరిగింది. ఈ రెండు ఇరువురు వైపు నుంచి దాదాపు సుమారు గంట పదిహేను గంట ఇరవై నిమిషాల పాటు జరిగినటువంటి వాదనల అనంతరం జస్టిస్ బిఆర్ గవాయి నేతృత్వంలోని ధర్మాసనం కవిత బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఢిల్లీ మద్యం విధానంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు రెండు కేసుల్లో ఇటు సిబిఐ అటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రెండు కేసుల్లోనూ బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చే ప్రస్తుతం ఇంకా జారీ చేస్తూనే ఉంది. దానికి ముందు అనేక అంశాలను పరిగణలోకి తీసుకున్నటువంటి సుప్రీంకోర్టు ప్రధానంగా మూడు అంశాలను, ఒకవైపు సిబిఐ మొత్తం రెండు దర్యాప్తు సంస్థలు తమ దర్యాప్తును పూర్తి చేశాయి. ఈడీ, సిబిఐలు రెండు దర్యాప్తును పూర్తి చేశాయి. సిబిఐ తుది ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ఈడీ తుది కంప్లైంట్ కాపీని కూడా కోర్టు ముందు ఉంచింది. ఈ రెండు అంశాలను లోయర్ కోర్టు అంటే రౌస్ అవెన్యూ కోర్టు నమోదు చేయడం జరిగింది. సో దాని కొనసాగింపుగానే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో దర్యాప్తు మొత్తం ముగిసిన తర్వాత లోయర్ కోర్టులో ట్రయల్ కొనసాగుతున్నటువంటి ఈ తరుణంలో జైల్లో ఉంచాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి విషయాన్ని కూడా సుప్రీంకోర్టు గుర్తించింది. దాంతో పాటుగా రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి అనేక రాజ్యాంగము, ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్, అదేవిధంగా సిఆర్పిసికి సంబంధించినటువంటి ఏ అంశంలో తీసుకున్నా, ఏ చట్ట ప్రకారం తీసుకున్నా మహిళ మహిళగానే ఉంటుంది, దానికి వేరే నిర్వచనాలు అవసరం లేదు అనేటువంటి విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ఈ